Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, YouTube వాళ్ళేమో మంచి కంటెంట్ పెట్టి వీడియో చేయండి, మంచి కంటెంట్ పెట్టి వీడియో చేయండి అంటారు. నాకు మంచి కంటెంట్ దొరుకుతలేదు. అందుకే ఈరోజు రెండు సాంగ్స్, అది సగం ఇది సగం, అదొక ఫుల్ వీడియో అయిపోతుంది. అదే చేస్తుంది ఈరోజు. కానీ మధ్య మధ్యలో నాకు దమ్ము వస్తుంది, ఎవరేమనుకోద్దు, ఎందుకంటే హార్ట్ పేషెంట్ ఇంకా ఫ్రెండ్స్, అందుకే ఎవరేమనుకోవద్దు. ఒకసారి దమ్ము తీసుకొని ఆ సాంగ్ స్టార్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది తొలి రాత్రి, కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కదల రాత్రి. ప్రేయసి రావే ఊర్వశి రావే, ఇది తొలి రాత్రి కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కదల రాత్రి. ప్రేయసి రావే ఊర్వశి రావే, ప్రేయసి రావే ఊర్వశి రావే, ఇది తొలి రాత్రి కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కదల రాత్రి. ప్రేయసి రావే ఊర్వశి రావే, ప్రేయసి రావే ఊర్వశి రావే. ఆ వెన్నెలంతా అడవి పాలు కానున్నది, మల్లె మనసు నీరు కారి వారుతున్నది, దీపమేమో మత్తుగా తిరుగుతున్నది, ధూపమేమో విరగబడి నవ్వుతున్నది. నీ రాక కొరకు తలుపు, నీ పిలుపు కొరకు పానుపు, చూసి చూసి వేచి వేచి వెదురు చూస్తున్నది. ప్రేయసి రావే ఊర్వశి రావే, ప్రేయసి రావే ఊర్వశి రావే. ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు, నను గన్న నా వాళ్ళు ఆ నా కళ్ళలో గిల్లు, నిన్ను గన్న నా వాళ్ళు ఆ నా కళ్ళలో గిల్లు. ఈ గాలి ఈ వేళ చిన్నారి వరవంక చూసేను ఆ వంక, నా రాక తెలిసాక వచ్చేను నా వంక. చిన్నారి వరవంక నిన్ను చూ.